హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వన్ గ్రామ్ గోల్డ్ అయితే తీసుకున్నానండి. అక్షయ తృతీయ అని చెప్పి టీవీలో వాటిలో ఆఫర్స్ అని అవని ఇవని చూపిస్తూ ఉన్నారు కదా, తీసుకోవాలి అని చెప్పి మనసు అయితే లాగుతూ ఉంది. కానీ పిల్లల ఫీజులని, యూనిఫామ్లని ఈ మే నెలలో తీసుకునే అవకాశం అయితే అస్సలు లేదండి. ఇంకా అట్లీస్ట్ వన్ గ్రామ్ అయినా సరే ఎలాగోలా తీసుకోవాలి అని చెప్పేసి తీసుకున్నాను. ఈ వన్ గ్రామ్ గోల్డ్ అయితే నేను మలబార్లో తీసుకున్నానండి. వీళ్ళ దగ్గర అయితే గోల్డ్ coins మీద ఆఫర్స్ అయితే ఏమీ లేవు. మామూలుగా ఆర్నమెంట్స్ ఏమైనా కొంటే కనుక వాటి మీద ఆఫర్స్ అయితే ఉన్నాయంట, coins మీద అయితే లేవన్నారు. ఇప్పుడు గోల్డ్ కాయిన్ కొన్నా సరే మలబార్లోనే తీసుకుంటానండి. వాళ్ళైతే ఈ విధంగా కార్డులో ఇలా ఇస్తారు కాయిన్. అది మనం ఎక్కడైనా సరే పెట్టినా మనకి ఎక్కడ మిస్ అవ్వకుండా అలా కార్డు రూపంలో ఉంటుంది నాకు. అందుకనే ఎప్పుడైనా వన్ గోల్డ్ తీసుకోవాలంటే అలా తీసుకుంటాను. ఇప్పుడు పిల్లల స్కూల్ ఫీజులు అవన్నీ ఉన్నా సరే ఎట్లా తీసుకున్నానంటే ఈ గోల్డ్ కాయిన్ ఎండాకాలం పిల్లలు సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్తూ ఉంటారు కదండి. వెళ్ళినప్పుడు వాళ్ళు బట్టలు కొనుక్కోమని పిల్లల చేతిలో ఎంతో కొంత పెడుతూ ఉంటారు. ఇంకా ఆ డబ్బులు మనకి ఎక్స్ట్రా మనీయే కదా, దాంట్లో కొంచెం యాడ్ చేసి అయితే తీసుకున్నాను. మనం ఈ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నేను వన్ గ్రామ్ తీసుకున్నాను కదండి, దానికైతే కాస్ట్ అయితే ఆరు వేల ఆరు వందల ఐదు రూపాయలు అయితే gram one gram gold rate అయితే అంత ఉందండి. దానికి వాళ్ళు విఏ ఫోర్ పర్సెంట్ అయితే విఏ తీసుకున్నారు. అంటే రెండు వందల అరవై నాలుగు రూపాయల ఇరవై పైసలు అయితే అది పడింది. తర్వాత జిఎస్టీ ఉంటుంది కదండి, జిఎస్టీ కూడా వన్ గ్రామ్ మీద చూసుకుంటే రెండు వందల ఐదు రూపాయలు అయితే పడింది. ఆ మొత్తం కలిపితే నాకు one gram gold G S T V A అన్నీ కలిపితే ఏడు వేల డెబ్బై రూపాయలకైతే వచ్చిందండి. నేనైతే ఇది ట్వంటీ టూ క్యారెట్స్లో తీసుకున్నాను వన్ గ్రామ్ అన్నది. వాళ్ళ దగ్గర అయితే ట్వంటీ టూ క్యారెట్స్లో one gram, two grams, three grams అలాగా ఉన్నాయి. కానీ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావాలి అంటే కనుక వాళ్ళ దగ్గర ఐదు గ్రాములు, పది గ్రాములు అలాగ మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే వాళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయంటండి. ఎవరైనా గిఫ్ట్గా అలా బట్టలు కొనుక్కోమని వాటికి వీటికి ఇచ్చిన డబ్బులు ఇలాగైతే మనం గోల్డ్ అయితే తీసుకుంటే కొంచెం రేట్ అయితే పెరుగుతుంది కదండి, బాగుంటుంది. ఇదై నేనైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను ఈ అక్షయ తృతీయకి గోల్డ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.